నమస్కారం అండి. నా పేరు డాక్టర్ ఏఎంఎస్ సుధాకర్ బాబు. నేను ఎంఫామ్ ఎంబీఏ పిహెచ్డి. నాకున్న ఇరవై రెండు సంవత్సరాల ఫార్మసీ రంగంలో, విద్యా రంగంలో ఉన్న అనుభవంతో, ఉత్సాహంతో, ఒక ప్రేమతో ఈ కాలేజీని మొదలుపెట్టడం జరిగింది. ప్రకాశం జిల్లాలోనే మొట్టమొదటిసారిగా డి ఫార్మసీ, బి ఫార్మసీ రెండు ఒకే చోట అందించే విధంగా రూపకల్పన చేయడం జరిగింది. ఈ వేదా కాలేజ్ ఆఫ్ ఫార్మసీ రెండు వేల పంతొమ్మిదిలో డి ఫార్మసీ మరియు బి ఫార్మసీ తరగతులతో మొదలవడం జరిగింది. మొదలు పెట్టడమే మేము ఒక అధునాతన పద్ధతిలో మొదలు పెడదామన్న ఒక ఆలోచనతో ఈ కాలేజీలో గ్యాలరీ టైప్ క్లాస్ రూమ్స్ కానివ్వండి, విశాలమైన క్యారిడర్స్ కానివ్వండి, ఓపెన్గా పిల్లలు ఒక ఆహ్లాదకరమైన వాతావరణాన్ని ఇద్దామని చెప్పి నాలుగు ఎకరాల సువిశాల వాతావరణాన్ని, ఒక పచ్చని చెట్లతో నిండైన రూపాన్ని పిల్లలకి ఇద్దాము. అలాగే అధునాతన ల్యాబొరేటరీస్, ఇవి చాలా చాలా ఉపయోగం. ఒక మనిషికి గుండె ఎంత ఉపయోగమో ఒక ఫార్మసీ విద్యకి ల్యాబ్స్ కూడా అంత ఉపయోగం. ఎక్కడా కూడా ఒక చదువుకొని మన కాలేజీ పెడుతున్నాము అంటే, ఫార్మసీ కాలేజీ పెడుతున్నాము అంటే మన మీద ఎక్స్పెక్టేషన్స్ కూడా ఆ విధంగానే ఉంటాయి. ఇక్కడికి వచ్చే ఫ్యాకల్టీ కూడా పిల్లల్ని ఇంట్లో ఉన్న వాతావరణాన్ని క్రియేట్ చేస్తూ వాళ్ళకి పాఠాలు చెప్పాలి. పిల్లల్లో భయాన్ని పోగొడితే విజ్ఞానం అనేది ఆటోమేటిక్గా పెరుగుతుందన్న ఒక మంచి ఆలోచనతో మేము ముందుకెళ్తున్నాం. ఇక్కడ ఉన్న ఫ్యాకల్టీ కానీ, టీచింగ్ కానివ్వండి, నాన్ టీచింగ్ ఫ్యాకల్టీ కానివ్వండి, అందరూ కూడా ఒక కుటుంబ వాతావరణాన్ని ఈ కాలేజీలో నెలకొల్పెట్టినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. అదేవిధంగా ఇక్కడ డి ఫార్మసీ ఫస్ట్ బ్యాచ్ వాళ్ళు బయటికి అడుగుపెట్టారు, రెండో బ్యాచ్ వాళ్ళు ఇప్పుడు బయటికి వెళ్తున్నారు. పిల్లలు ఇక్కడ డి ఫార్మసీకి కానీ బి ఫార్మసీకి కానీ దాదాపు పదమూడు పద్నాలుగు జిల్లాల నుంచి వస్తున్నారు. ఇప్పుడు కొత్తగా ఇరవై ఆరు జిల్లాలు ఉన్నాయి. ఆ ఇరవై ఆరు జిల్లాల్లో దాదాపు ఒక పదిహేను పైన జిల్లాల్లో నుంచి ఇవాళ మన దగ్గర పిల్లలు ఉన్నారు. ఈ విషయం చెప్పడానికి నాకు చాలా ఆనందంగా కూడా ఉంది. పెట్టిన అతి కొద్ది కాలంలోనే డి ఫార్మసీకి కానివ్వండి, బి ఫార్మసీకి కానివ్వండి, ఈ చుట్టుపక్కల ఏరియాల్లో అంతా కూడా చాలా మంచి ప్రాచుర్యం వచ్చింది. దానికి తగ్గట్టుగానే ఆదరిస్తున్నారు. ఇక్కడ మేము పిల్లల యొక్క బాధల్ని, సాధక బాధల్ని, తల్లిదండ్రుల యొక్క సాధక బాధల్ని కూడా మేము దృష్టిలో పెట్టుకుంటాము. అందుకనే గవర్నమెంట్ నుంచి ఎవరైతే సహాయం పొంది చదువుతున్నారో వాళ్ళకి ఫీజు రియంబర్స్మెంట్ కానివ్వండి, అదే జగనన్న వసతి దీవెన అంటారు, విద్యా దీవెన అంటారు. ఈ వసతి దీవెన కానీ విద్యా దీవెన కానీ ఎప్పుడైనా లేటుగా వచ్చినా కూడా మేము పిల్లల్ని ప్రెజర్కి గురి చేయడం కానీ ఇలాంటివి ఏమీ లేకుండా వారికి తగిన టైం ఇచ్చి ఇలా కట్టండి అమ్మ పర్వాలేదు, మీరు ఈ టైంలో కట్టండి అని చెప్పి మేము వారికి ఒక వెసులుబాటు ఇస్తున్నాము. దానివల్ల తల్లిదండ్రులు కూడా మనోవేదన ఉండదు, పిల్లలకి అసలు మనోవేదన ఉండదు. ఇంకోటి, పిల్లలకి ఈ ఓన్లీ ప్రతి విద్యార్థి చదువు గురించి ఆలోచించాలి, మిగతా బాధలు ఏది వాళ్ళ మనసులో ఉండకూడదు. అప్పుడే ఒక నిజమైన విద్యార్థిని మనం చూడటం కుదురుద్ది. ఆ విద్యార్థి యొక్క మనోవికాసం కానీ విద్యా వికాసం కానీ అద్భుతంగా ఉంటుంది. అది అదేవిధంగా చాలా ఇప్పుడు నేను చూశాను, నేను చాలా కాలేజీల్లో ఏ విధంగా ఉందంటే మాకు చేరేటప్పుడు ఒక ఫీజు ఉందండి, చేరిన తర్వాత ఒక ఫీజు ఉందండి, బయటకు వచ్చేటప్పుడు ఒకలాగా ఉందండి అంటున్నారు. అది మనం తల్లిదండ్రుల ముందు కొంచెం జాగ్రత్త వహించాలి మాట్లాడుకునేటప్పుడు. ఏ కాలేజీ అయినా కూడా అనవసరంగా ఎవరి దగ్గర ఏది తీసుకోదు. బట్ ఏంటంటే కమ్యూనికేషన్ గ్యాప్ ఉంటుంది. అలాంటి కమ్యూనికేషన్ గ్యాప్ అనేది స్టార్టింగ్లోనే మనం ఓపికగా ఒక ఐదు నిమిషాలు ఓపికగా మన బిడ్డ గురించి ఐదు నిమిషాలు ఓపికగా ఆ కాలేజీ ప్రిన్సిపల్ గారితోనూ తగిన లెక్చరర్తోనూ తగిన విధంగా కమ్యూనికేషన్ గ్యాప్ అనేది లేకుండా చక్కగా మాట్లాడితే ఫీజు అనేది మేము నోటుతో కాదు నోటు మీద పెడతాం అనమాట. కాగితం మీద రాస్తాం, సంవత్సరానికి ఎంత ఉంటుంది సార్, మీరు ఈ టైంలో కట్టాలి సార్, దీనికి నిమిత్తం ఎంత ఉంటుంది, ఎగ్జామ్స్ టైంలో ఇంత ఫీజు ఉంటుంది యూనివర్సిటీ ప్రకారం, మీరు దాని ప్రకారం ఇలా కట్టాలి సార్ అని చెప్పి వారు నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు పిల్లలకి, పిల్లల ద్వారా తల్లిదండ్రులకి తెలియజేయడం జరుగుతుంది అనమాట. ఒక పద్ధతి ప్రకారం వెళ్తే ఎవరు కూడా ఎక్కడ కూడా ఇబ్బంది పడడం అనేది ఉండదు. అదేవిధంగా ఈ డిప్లొమా ఇన్ ఫార్మసీ ఈ జిల్లా మొత్తంలో ప్రకాశం జిల్లాలో మన యొక్క వేదా కాలేజ్ ఆఫ్ ఫార్మసీ అనేది ఉంది. ఈ డి ఫార్మసీ యొక్క ప్రాముఖ్యత ఏంటి అంటే, ఇవాళ ఇండియాలో ఎక్కడ మీరు షాప్ పెట్టాలన్నా కంపల్సరీగా ఒక మెడికల్ షాప్ పెట్టాలంటే కంపల్సరీగా ఒక డి ఫార్మసీ చదివి ఉండాలి, లేకపోతే బీ ఫార్మసీ చదివి ఉండాలి. డిప్లొమా అనేది ఒక అద్భుతమైన రెండు సంవత్సరాల ఫార్మసీ కోర్సు. జీవనోపాధికి ఎంతో విలువనిచ్చి ఎంతో తన కాళ్ళ మీద తను నిలబడేటట్లుగా ప్రతి విద్యార్థిని తయారు చేయడంలో, రెండేళ్లలో తయారు చేయడంలో ఒక ప్రముఖ పాత్ర పోషిస్తుంది ఈ డిప్లొమా ఇన్ ఫార్మసీ అనే కోర్సు. ఈ దీనికి ఇవాళ చక్కగా గవర్నమెంట్ ఫీజు రియంబర్స్మెంట్ ఇస్తుంది, హాస్టల్ ఫెసిలిటీస్ ఇస్తుంది, ఉచిత హాస్టల్ ఫెసిలిటీస్ ఇస్తుంది. దీన్ని ఇలాంటి అద్భుతమైన అవకాశాన్ని ఉపయోగించుకొని చదివితే ఎంత బాగుంటుందో. స్టేట్ మొత్తానికి కలిపి దాదాపు పద్దెనిమిది వందలు పంతొమ్మిది వందల సీట్ల కంటే ఎక్కువ లేవు. ఇది ఎంపీసీ వాళ్ళు చదవచ్చు, బైపీసీ వాళ్ళు చదవచ్చు ఇంటర్మీడియట్ తర్వాత. ఇంకోటి, ఇండియా మొత్తంలో ఒక ఎంట్రన్స్ లేకుండా గవర్నమెంట్ వారి నోటిఫికేషన్ ప్రకారం వాళ్ళ ఎలిజిబిలిటీని చూసి ర్యాంకింగ్ గవర్నమెంటే ఇస్తుంది. State board of technical education S B T E T అంటారు, విజయవాడలో ఉంది. వారు state board of technical education and training వారు నోటిఫికేషన్ ఇస్తారు ప్రతి సంవత్సరం. దానికి ఎంపీసీ విద్యార్థులు, బైపీసీ విద్యార్థులు మినిమం ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నవాళ్ళు అర్హులు. చక్కగా తల్లిదండ్రులని శ్రమ పెట్టకుండా ఆర్థికంగా, పిల్లలు కూడా ఆర్థిక బాధ లేకుండా చక్కగా గవర్నమెంట్ ఇచ్చిన ఈ సదవకాశాన్ని ఉపయోగించుకొని అద్భుతంగా చదివి రెండేళ్లలో తన కాళ్ళ మీద తను నిలబడచ్చు. ఒక స్టేట్ గవర్నమెంట్ జాబ్లే కాదు, సెంట్రల్ గవర్నమెంట్ జాబ్లకు కూడా వాళ్ళకి అర్హత ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ ప్రతి ఫార్మసీ విద్యార్థికి, డిప్లొమా ఇన్ ఫార్మసీ చేసిన విద్యార్థికి ఇవాళ గవర్నమెంట్ హాస్పిటల్స్లో, ప్రైవేట్ హాస్పిటల్లో, ప్రైమరీ హెల్త్ సెంటర్స్లో కాంట్రాక్ట్ బేసిస్ జాబ్స్ ఉన్నాయి, పర్మనెంట్ జాబ్లు పడుతున్నాయి. ఇప్పుడు సచివాలయాల్లో కూడా ఈ హెల్త్ సెక్టార్లో చక్కగా వీరి సేవల్ని అద్భుతంగా ఉపయోగించుకుంటున్నారు. ఇప్పుడు రైల్వేస్లో కానివ్వండి, ఇన్సూరెన్స్లో కానివ్వండి, ప్రైవేట్ కంపెనీస్లో కానివ్వండి, మెడికల్ కోడింగ్లో కానివ్వండి, డిప్లొమా వాళ్ళని కూడా తీసుకుంటున్నారు. అలాగే ఫార్మా కంపెనీల్లో టెక్నీషియన్స్ కింద, టెక్నికల్ అసిస్టెంట్స్ కింద వీళ్ళని ప్రొడక్షన్లో తీసుకుంటున్నారు. అది కూడా మంచి పరిణామం. ఈ డిప్లొమా ఇన్ ఫార్మసీ చేసిన వాళ్ళకి రెండేళ్లే కదా అని అనుకుంటారు, కానీ ఈ రెండేళ్ల డిప్లొమా సర్టిఫికేషన్ ఒక్కసారి అప్రెంటిస్ ట్రైనింగ్ అయిపోయిన తర్వాత దాంతో వాళ్ళు ఏ హాస్పిటల్లో చేరినా వాళ్ళు మినిమం ఫిఫ్టీన్ నుంచి ట్వంటీ థౌజండ్ ఇస్తున్నారు. తర్వాత క్యాంపస్ ప్లేస్మెంట్స్ కూడా అపోలో ఫార్మసీ కానీ, మెడ్ ప్లస్ కానివ్వండి, ఈ ఫస్ట్ లైన్ ఫార్మసీస్ ఎన్ని చక్కగా ఎంత బాగా పిల్లలకు అవకాశాలు ఇస్తున్నాయో ఎతుక్కొని వచ్చి అవకాశాలు ఇస్తున్నారు. ఎంతటి అద్భుతమైన అవకాశం ఉన్న రెండే రెండు సంవత్సరాల్లో కంప్లీట్ అయ్యే డిప్లొమా ఇన్ ఫార్మసీ కోర్స్ని, అది స్టేట్లో ఉన్న ఓన్లీ పద్దెనిమిది వందలు పంతొమ్మిది వందల సీట్లు ఉన్నాయి అంతే అవైలబిలిటీ, మ్యాక్సిమం అయ్యే ఉంది స్టేట్లో ప్రతి సంవత్సరం కూడా. సో దీన్ని ఎవరైతే చక్కగా ఒక మంచి దృక్పథంతో పాజిటివ్ యాటిట్యూడ్తో చేసి జాయిన్ అవుతారో వాళ్ళంత తొందరగా సెటిల్ అవుతారు. అదేవిధంగా బీ ఫార్మసీ నాలుగేళ్ల కోర్సు చేసిన తర్వాత దాదాపు ముప్పై రకాల జాబులు చేయడానికి అవకాశం ఉన్న కోర్స్ అది. అదేవిధంగా బీ ఫార్మసీ కంప్లీట్ చేసిన తర్వాత ఒక ఆర్డినరీ బీఎస్సీ చేరినోడు ఎంఎస్సీకి వెళ్తారు, లేకపోతే ఎంబీఏ బీబీఏ చేసినోడు ఎంబీఏకి వెళ్తారు, లేకపోతే అదే కనుక ఒక బీటెక్ చేసిన వాళ్ళు ఎంటెక్ ఒక బ్రాంచ్ సివిల్ చేస్తే కనుక సివిల్కి వెళ్తారు, మెకానికల్ చేస్తే మెకానికల్కి వెళ్తారు. అదే ఒక బీ ఫార్మసీ చేసిన విద్యార్థి అయితే కనుక విద్యార్థి కానీ విద్యార్థిని కానీ దాదాపు పదిహేను రకాల ఎంఫార్మసీ కోర్సుల్లోకి వెళ్ళొచ్చు వాళ్ళు. అది కాకుండా ఐదు రకాల ఎంబీఏ కోర్సులు ఉన్నాయి. తర్వాత ఈ క్లినికల్ సాస్ అని, ఈ క్లినికల్ ఫార్మకో విజిలెన్స్ మీద, ఫార్మకో ఎకనామిక్స్ మీద, ఇలాగా different P G courses, specialization courses, అధునాతనమైన స్పెషలైజేషన్ కోర్సెస్ వచ్చినాయి. సో ఇలాంటివి అంటే ఒక మూసగా ఒక విద్యార్థి వెళ్లకుండా చక్కగా ఈ ఫార్మసీ విద్యార్థితో ఎంపీసీ వాళ్ళు చదవచ్చు, బైపీసీ వాళ్ళు చదవచ్చు. Ninety five percent of M P C స్టూడెంట్స్కి తెలియదు మనం ఫార్మసీ కూడా చదవచ్చు. ఇది చక్కగా చదివితే తక్కువ కాలంలోనే సెటిల్ అవ్వచ్చు. ఒకసారి ఫార్మసీలో ఉన్న అద్భుతమైన ఒక గొప్పతనం ఏంటంటే, ఫార్మసీలో ఒకసారి ఎంటర్ అయితే దీనికి రెసిషన్ అనేది ఉండదు. ప్రపంచంలో రెసిషన్ లేని ఒక రంగం ఏదైనా ఉందంటే ఫార్మా రంగం. ఒక్కసారి మనం ఎంటర్ అయితే మనం రావాలి కానీ అది పంపించదు మనల్ని. దీంట్లో ఎటువంటి ఒడిదుడుకులు ఉండవు. స్టార్టింగ్ ఒక ఇరవై వేల నుంచి స్టార్ట్ అయితే ఒక రెండేళ్లలో వాడు ముప్పై ముప్పై ఐదు వేలకి వెళ్తారు. అలా నాలుగు ఐదేళ్లలో యాభై వేల రూపాయలు టచ్ చేసినా ఆశ్చర్యం ఏమీ కాదు. ఒక్కసారి పైకి వెళ్తామే కానీ కిందకి రావడం అనేది ఉండదన్నమాట. దీనికి ఎప్పుడు దీనికి నిన్న ఈవెన్ కోవిడ్ టైంలో కూడా అత్యంత వేగంగా పైకి వెళ్ళింది ఫార్మా రంగమే, మిగతా ఏ రంగాలతో పోల్చినా కూడా. దీనికి అసలు ఎప్పుడు కూడా హెల్త్ సెక్టార్లో డాక్టర్స్ కానివ్వండి, పేషెంట్స్ కానివ్వండి, ఒక అత్యద్భుతమైన సేవలు అందించే ఒక ఉన్నతమైన విద్య ఫార్మసీ విద్య అనేది. అలాంటి విద్యని చక్కగా పిల్లలు, ఎంపీసీ బైపీసీ చదివిన పిల్లలు ఉపయోగించుకొని వారి జీవితానికి బంగారు బాట వేసుకుంటారని కోరుకుంటున్నాను.